Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి తెదేపా నాయకురాలు గుడిసె కృష్ణమ్మపై దళిత సంఘాల మండిపాటు. దానాపురం దళిత సర్పంచ్ ను ఘోరంగా అవమానించారని భారీ ర్యాలీతో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా. ఎమ్మెల్యే పార్థసారథి దళితులకు క్షమాపణ చెప్పారు. ఎందుకు చెప్పారు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను తప్పించుకోవడానికి చెప్పారు. అసలు అక్కడ సర్పంచ్ లేకుండా క్షమాపణ ఎలా చెప్తారు? ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీ మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మలు దళిత సర్పంచ్ చంద్రశేఖర్ ను కులం పేరుతో అవమానించారని ఆంధ్రప్రదేశ్ దళిత గిరిజన నాయకులు ఆరోపించింది. బహిరంగ సభలో చంద్రశేఖర్ ను ఎస్సీ ఎస్సీ అని పిలుస్తూ వేదికపైకి రానియకుండా కించపరిచారని జేఏసీ తెలిపింది. ఈ చర్య దళితులకు అవమానకరమని, కావున వీరిద్దరిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు.
ఎందుకంటే మనం చూసి ఇప్పటికే రాష్ట్రంలో, దేశంలో దళితుల పైన దాడులు, హత్యలు, అత్యాచారాలటువంటి నిత్యకృత్యమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు మనం మాట్లాడుతున్నటువంటి మాట, మేము ఈ సమాజంలో భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత, హక్కులు కల్పించిన తర్వాత,
మీరు మాట్లాడినా కంటిన్యూ చేయండి అన్న.
రాజ్యాంగం అనేక రకాల హక్కులు కల్పించిన తర్వాత రాజ్యాంగం ద్వారా ఈ రోజు ప్రజాప్రతినిధులుగా అక్కడక్కడ అక్కడక్కడ వస్తున్నటువంటి వాళ్ళు కూడా గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తున్నాం. అక్కడ గెలిచేటువంటి సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎంపీ అయినా, ఎమ్మెల్యే అయినా సరే ఆధిపత్య వర్గాల చేతుల్లోనే ఉంటుందని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తాం చాలా చోట్ల కూడా దీనికి సంబంధించి చెప్పారు కాబట్టి మనకి తిరిగి చెప్పాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు నేను గట్టిగా కనుక నేను మాట్లాడితే తిరిగి రేపు సీట్ ఇస్తాడో లేదో అని చెప్పేటువంటి దుర్మార్గమైన బతుకులు బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది దళితులకు. కాబట్టి ఖబర్దార్ అని చెప్పేసి మనం హెచ్చరించేటువంటి పరిస్థితి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే స్పష్టంగా చెప్తా ఉన్నాడు ఎమ్మెల్యే గారు, తప్పించుకోవడానికి మాట్లాడుతా ఉన్నారు ఎంపీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా టీడీపీ నాయకురాలు ఇద్దరు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు చెప్తున్నది ఏమి? అపాలజీ చెప్తా ఉన్నారు, సారీ చెప్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏం చెప్తున్నారు మీరు? నా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎక్కడ వస్తుందో అని చెప్పేసి భయపడి కదా మీరు మాట్లాడుతున్నది. అది కదా మీరు చేసింది. మొన్న చేసింది ఏం చేశారు? సర్పంచుడు మీదికి నాకు పైకి పిలుపుకోకుండా ఆయన చెప్తున్నారు స్పష్టంగా ఈరోజు ఏ రకమైన వివక్షత, ఏ రకమైన కొనసాగిస్తున్నట్టు ఒకరి పైన ఎక్కువ ఒకరి పైన తక్కువ ఉండిండొచ్చు.
దానాపురంలో పదహారో తారీఖు అక్కడున్న గ్రామ సర్పంచ్ చంద్రశేఖర్ గారిని అవమానపరిచినందుకు అన్ని దళిత సంఘాలన్నీ ఈరోజు పెద్ద ఎత్తున ఏకమై ఆయన పైన నిరసన తెలపడం తెలియజేయడం జరిగింది. భూష కృష్ణమ్మ అయితేనేమి, పార్థసారథి అయితేనేమి, అక్కడున్న మాజీ ప్రెసిడెంట్ అయితేనేమి, ఆ ఊర్లో ఎందుకు ఆ విధంగా జరుగుతుందంటే ఈ రోజు పార్థసారథి ఆ స్టేజ్ మీద ఉన్నా కానీ నేను కురువల్ని ఎస్సీల్లో చేరుస్తాను ఎస్సీల్లో చేరుస్తాను అంటాడు కదా, మరి అక్కడ ఉండేది కురువలే కదా. గణాపురం అయితేనే, నానాపురం అయితేనే, పెద్దరవనం అయితే ఈ మూడు గ్రామాల్లో కురువలు పెద్ద ఎత్తున డామినేషన్ చేస్తున్నారు. అక్కడ ఈ రోజు వరకు కూడా అక్కడ ఉండే గుళ్ళకు పానిచ్చేకి లేదు. ఇంతకు ముందు పెద్దారవనంలో ఒక ప్రెసిడెంట్ ని, మాజీ ప్రెసిడెంట్ ని క్షమాపణ చెప్పించినారు దత్తలింగ స్వామి గుడిలో పోయింటే. అటువంటివన్నీ చెప్పి ఈ రోజు నేను ఎస్టీ ఎస్సీలో చేరుస్తానని కురువలకు చెప్తాడే. మరి ఈ రోజు అక్కడ పోయి నువ్వు అక్కడ కురువలు డామినేషన్ చేసే ఊర్లో నువ్వు కనీసం ఒక దళిత సర్పంచ్ని నువ్వు స్టేజ్ మీద కట్టనీయకుండా, కట్ట మీద కట్టనీయకుండా చేసినావు. తర్వాత నీవే అంటున్నావు అక్కడ ఎంత భయం ఉంటే ఆ మనిషి అక్కడ కింద నిలబడతాడు, దాన్ని ఆలోచన చేసుకోలేదా నువ్వు? ఒక ఎమ్మెల్యే అయ్యి అక్కడ కురువాళ్ళు ఎంత డామినేషన్ ఉంటే అక్కడ నిలబడినారు కింద ఎక్కినా కూడా కట్ట మీద కట్టనీయకుండా ఉన్నట్ల భయం అనేది అక్కడ ఉంది కదా. అందుకే నువ్వు అది అడిగేది పోయి రాపా, నువ్వు ప్రెసిడెంట్, నువ్వు ప్రోటోకాల్ పాటించినావా? కేంద్ర గవర్నమెంటే, కేంద్ర సుప్రీంకోర్టు ఇచ్చిన ప్రెసిడెంట్ ఎంత హక్కు ఉందో అనేసి ఏదైనా జరగాలంటే ప్రెసిడెంట్ ద్వారా జరగాలని చెప్పి అది అటువంటి గ్రామ ప్రథమ పౌరుల్ని ఇట్లా పిలిస్తే ఏమి ఆయన క్రిస్టియన్ అంటే అంటే నువ్వు మతాలను ఎందుకు తీసుకొని వస్తున్నావు దీంట్లో? నువ్వు మత మతాలు కులాలు నువ్వు రాజకీయం చేస్తావా? నీ ఆర్ఎస్ఎస్ భావజాలం చూపిస్తావా ఇక్కడ? ఇది బ్రాహ్మణవాద భావజాలం. ఆయన క్రిస్టియన్ అయితే నీ కాషాయం కండ్రా ఎందుకు వేసుకుంటాడా? ఆయన క్రిస్టియన్ అయితే నీ కాషాయం కండ్రా ఎందుకు వేసుకుంటాడా?
తెలిసే ఉంటుంది, సోమవారం పదహారవ తేదీ జరిగిన ప్రోగ్రాం, పార్థసారథి ప్రోగ్రాంలో ఏం జరిగిందో మీకు అంతా మీడియాలో ట్రోల్ అవుతుంది. నేను ప్రత్యేకంగా ఇంకా చెప్పుకోవాలి తెలుసుకోలేదు. కానీ అక్కడ మా ఊర్లోన ఇంతవరకు ఒక్క క్రిస్టియన్ అనేవాళ్ళు లేరు, అంతా ఎస్సీలైనా హిందువులు. అక్కడ గుడికి వెళ్ళడము రావడము. ఇంకో విషయం ఏమంటే మా తాత ముత్తాత వాళ్ళని అక్కడే ఊర్లోనే సమాధి చేసుకుని పూజిస్తూ అక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా వచ్చి అక్కడ మా తాత వాళ్ళకి దర్శనం చేసుకొని, మొదటి పూజ మా తాతయ్య అని చెప్పి దర్శనం చేసుకొని ఆంజనేయ స్వామి గుడి దగ్గర పోయి అక్కడ దర్శనం చేసుకునే పరిస్థితి అక్కడ నడుస్తుంది ఇప్పటి వరకు. అట్లాంటి చోట ఇట్లా పదం వాడడం వల్ల ఇంత జరిగిపోయింది. మా ఊర్లోన ఎస్సీ అనే మాట ఒక్క చోట వినపడదు, మమ్మల్ని అట్లా చూడరు. అక్కడ ధనాపురం గ్రామంలో మా తాత వాళ్ళనే పూజిస్తారు. మా తాత వాళ్ళ మొదటి పూజ అయిన తర్వాత ఆంజనేయ స్వామి గుడి పూజ జరుగుతుంది అక్కడ. అంతగా మాకు గౌరవం ఉంది. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు హుసేనప్ప తాత మన వాళ్ళు అని అంటే అదొక పేరు ప్రతిష్టలు ఉన్నాయి మాకు. అటువంటి చోట ఇట్లా జరగడము బాగోలేదని నేను చాలా నిబ్బరించుకున్నాను. కానీ అది నా కులాల వాళ్ళకు తెలిసి ఇంతవరకు వచ్చింది. నేను కూడా ఏం చేయలేకపోయాను. కానీ దాన్ని కూడా ఏదో అపాలజీ చెప్పుకుంటారు అనుకుని నిన్నటి వరకు చూశాను. సోమవారం నుండి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మన ఎమ్మెల్యే గారు చెప్పారు, మల్లప్పన్న గారు ఒక స్టేజ్ మీద చెప్పారు, ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ లో చెప్పారు. కానీ ఒక్కచోటు కూడా గుడిసె గుడిసె కృష్ణమ్మక్క ఏ మాట చెప్పడం లేదు. ఎందుకు ఎందుకు చెప్పడం లేదా? ఆ పదం వచ్చింది ఆమె చోటు నుండి, మళ్ళీ ఎందుకు చెప్పడం లేదు? నేను నిలబడిపోవడం కూడా ఆమె నుండే. మళ్ళీ దీన్ని బట్టి ఏమి అర్థం చేసుకోవాలి ఇక్కడ ఉన్న వాళ్ళంతా. ఇది మా ఊర్లోనైతే ఎటువంటి వివక్షత లేదు. మేము పోతాము వస్తాము. ఇంకో విషయం ఏమంటే మా ఇంటి దగ్గర పూజ జరిగిన తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి మేము వెళ్ళేంత వరకు పూజ స్టార్ట్ చేయరు. అట్లా విధంగా జరుగుతుంది అక్కడ, అంత బాగుంది అది పరిస్థితి. నమస్కారం. మేము చెప్తున్నాము, వారు ఎస్సీ అనే పేరు వాడడం వల్ల మేము మా దళిత కులాల వాళ్ళందరూ ఏకమయ్యి ఈరోజు సోమవారం జరిగిన విషయాన్ని ఇప్పటి వరకు తీసుకొచ్చి వెయిట్ చేశాము. కానీ ఏమాత్రం రెస్పాండ్ లేనందువల్ల మేము కేసు నమోదు చేయడం జరిగింది.
ప్రజల వద్దకు పార్థసారథి అనే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు ఆదోని మండలంలో కార్యక్రమాన్ని రూపొందించి గ్రామ గ్రామాన్ని తిరిగి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తీసుకుని పరిష్కరించే దిశగా కార్యక్రమాలు రూపొందించుకున్నారు. అందులో భాగంగా పదహారవ తేదీ దానపురం గ్రామానికి వెళ్ళారు. కూటమిలో భాగస్వాములైనటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా వెళ్ళడం జరిగింది ఎమ్మెల్యే గారంతా. అందులో భాగంగా ఊరంతా ప్రజల పరిశీలన జరిగి ఊరంతా తిరిగిన తర్వాత ఆంజనేయ స్వామి గుడి దగ్గర చేరుకొని అక్కడ ఒక పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్ లో మరి స్థానిక మన ఎమ్మెల్యే గారు సర్పంచ్ని గౌరవంగా సర్పంచ్ రావయ్య రావయ్య అని పిలిచారు. ఆ తొందర రాకపోతే కృష్ణన అని అనేది కూడా ఆయన సంబోధించారు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత పెన్షన్లు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.